ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు వేదం గురించి మనం తెలుసుకున్నాం. వేదం యొక్క అనేక అర్థాలు, అనేక పర్యాయ పదాలను మనం విన్నాం. వేదం అంటారని శాస్త్రం, శృతి, నిగమము, ఆగమము, ఛందస్సు, అపౌరుషేయము, ఇలా పలు రకాలైనటువంటి పేర్లతో వేదాన్ని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ వేదం ఎన్నో అర్థాన్ని మనకి తెలియచేస్తుంటుంది. దాంట్లో పౌరుషేయము అని మీ అందరికీ చెప్పాం. పౌరుషేయము, అపౌరుషేయం రెండు గుర్తుపెట్టుకోవాలి. పౌరుషేయము అంటే పురుషుడు రాసిన వాటికి పౌరుషేయాలు అంటారు. వేదం ఏ పురుషుడు రాయలేదు, అందువల్ల వేదాన్ని అపౌరుషేయము అంటారు. అయితే పౌరుషేయమైనటువంటి గ్రంథానికి నాలుగు రకాలైనటువంటి దోషాలు ఉంటాయి. లోకంలో చాలామంది గ్రంథాలు రాస్తూ ఉంటారు. దేవుడి గురించి చెప్పచ్చు, ఆత్మ గురించి చెప్పచ్చు, ప్రకృతి గురించి చెప్పచ్చు. కానీ ఎవ్వరూ వాటి యొక్క లోతుపాతులు చూసిన వారు కారు. వారి ఊహకు తగ్గట్టుగా, వారి మనస్సుకు తోచినట్టుగా చెప్పేవారే. అందుకే ఏదైతే పురుషుడు రాసే గ్రంథం ఉందో ఆ గ్రంథానికి నాలుగు దోషాలు ఉంటాయి. ఈ నాలుగు దోషాలు లేనిది వేదం. అయితే పౌరుషేయానికి ఉండే నాలుగు దోషాలు ఏమిటి అంటే భ్రమ, ప్రమాద, విప్రలంబము, అశక్తి. మళ్ళీ ఒక్కసారి చెప్తాను. భ్రమ, ప్రమాద, విప్రలంబము, అలాగే విప్రలిప్స, రెండు పేర్లతో చెప్తారు. అలాగే నాలుగవది అశక్తి. ఈ నాలుగు దోషాలు పురుషుడు రాసే గ్రంథాలకి, అంటే పురుషుడు అంటే ఎవరైనా లోకంలో ఒక గ్రంథాన్ని కనుక నిర్మిస్తే ఆ గ్రంథానికి నాలుగు దోషాలు వస్తూ ఉంటాయి. ఏమిటి నాలుగు దోషాలు? వీటి గురించి ఒకసారి తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిది భ్రమ. సహజంగా చూడండి, మనం మనకి వేదాంతంలో ఒక అందమైనటువంటి అర్థాన్ని చెప్తుంటారు. భ్రమపడడం అంటే ఏమిటి అని. ఒకదాన్ని చూసి ఒకటి అనుకోవడాన్ని భ్రమ అంటారు. ఒక అతను రాత్రిపూట అలా తన పెరటి తోటలోకి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఒక తన పాదం వెళ్ళి ఒక దాని మీద పడింది. పడగానే దాన్ని చూసి పాము అనుకుని భయపడిపోయాడు. పాము పాము అని గట్టిగా అరిచాడు. చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి కర్రలు తీసుకున్నారు. దాని మీద వేసి నానా అనేక రకాలుగా కర్రతో తాడనం చేశారు, దాన్ని కొట్టారు. తీరా దీపం వెలిగించి వస్తే అక్కడ ఉన్నది తాడు తప్ప పాము కాదు. అరే నేను భ్రమపడ్డాను రా అనుకున్నాడు. ఎప్పుడు తెలిసింది వాడికి? దీపం వచ్చాక అక్కడున్న వస్తువు పాము కాదు తాడు అని తెలిసింది. దానికి రజు సర్ప భ్రాంతి అంటారు. ఇది ఒక భ్రాంతి మనం లోకంలో చూస్తూ ఉంటాం. ఈ భ్రాంతి అక్కడే కాదు, మన దగ్గర కూడా తీసుకుందాం. మనం ఏమిటో మనకి తెలియకుండా ఈ శరీరమే మనం అనుకోవటం కూడా భ్రమే. ఎంతసేపు కూడా ఆత్మతత్వాన్ని తెలుసుకోకుండా ఈ శరీరమే నేను, ఈ శరీరమే నేను అని భావనలో ఉంటుంటాం. ఇలాంటి దశే ప్రతి ఒక్కరికి ఉంటుంది. దీనికే దేహాత్మ భ్రాంతి అంటారు. ఈ భ్రాంతి ఉండకూడదు, అంటే దేహమే నేను అనుకోవడం. ఇలాంటి భ్రాంతి ఉంటే ఆ మనిషి తత్వాన్ని తెలుసుకోలేడు, ఎప్పుడు దుఃఖాన్ని పొందుతూ ఉంటాడు. అందుకే ఈ దేహం కంటే విలక్షణమైన వాడు జీవుడు అని తెలుస్తుంది అనమాట. అది తెలుసుకోవాలి. అందువల్ల బంధువులారా, ఈ భ్రాంతి విషయంలో చాలా అందమైన విషయాన్ని చెప్తారు. ఆంజనేయ స్వామి అంతటి వాడు కూడా భ్రమలో పడ్డాడు అని తెలియజేస్తూ ఒకసారి ఆంజనేయ స్వామి వారు సీతమ్మ వారి కోసం లంకకి వెళ్ళాట. అలా లంకకి వెళ్ళినప్పుడు సీతని అన్వేషిస్తున్నాడు. అన్వేషిస్తూ లంకలో అన్ని చోట్ల సంచరించాడు. ఆ సంచరించిన సందర్భంలో రావణాసురుడి భవనంలో ఒక అందమైన స్త్రీ పవళించి ఉందట. చాలా పతివ్రత శిరోమణి. హనుమంతుడు చూసి, అమ్మయ్య నేను సీతమ్మని చూసేశాను అని ఒక్కసారి ఆయన స్తంభానరోహ నిపపాత భూమౌ, ఒకసారి ఆ స్తంభాన్ని అధిరోహించి పైదాకా వెళ్ళాడు. మళ్ళీ కిందకి దిగొచ్చాడు. చుచుంబ పుచ్చం అంటారు. కోతి ఎలా ఆనందాన్ని పడుతూ తన తోకను ముద్దాడుతుందో అలా ఆంజనేయ స్వామి తన తోకను ఒకసారి ముద్దు పెట్టుకుని, ఓ నేను సీతమ్మని చూసేశాను వచ్చి అనుకున్నాడు. కానీ ఆంజనేయ స్వామి బుద్ధిమంతుడు గనక ఒకసారి అనుకున్నాడు, సీతమ్మ ఈవిడ కాదు, నిజంగా సీతమ్మ అయితే రామ విరహాగ్నితో ఆవిడ దుఃఖిస్తూ ఉంటుందే తప్ప ఆవిడ ఇలాగా సుఖంగా నిద్రపోదు, ఇది నేను భ్రమపడ్డాను అనుకున్నాడు ఆంజనేయ స్వామి. ఆయన బుద్ధిమంతుడు గనక సీత వేరు మండోదరి వేరని తెలుసుకున్నాడు. కానీ మనందరం ఈ శరీరంలో ఉన్నటువంటి మనని మనం తెలుసుకోకుండా ఈ శరీరమే మనము అని భ్రమపడుతున్నాం. ఈ భ్రమ తొలగాలి అంటే గురు కృప కావాలి. అటువంటి భ్రమ అనేది ఒకటి మనకి దోషం. రెండోది ప్రమాదము అంటారు. ప్రమాదం అంటే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జారి పడిపోవడం, దెబ్బ తగలడం, ఇది ప్రమాదం కాదు. ప్రమాదో అనవధానత అంటారు. అంటే భ్రమ అంటే ప్రమాదము అంటే అనవధానత, అంటే అవధానం లేకుండా ఉండడం, అంటే పరాకుగా ఉండటం. కొంతమంది చూడండి పనులు చేస్తూనే ఉంటారు, కానీ ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. అలా పరధ్యానంలో ఉండిపోతుంటారు. అంటే పరధ్యానం అంటే పరమాత్మ యొక్క ధ్యానంలో ఉంటే పర్వాలే, ఏవేవో ఆలోచిస్తూ ఉంటారు. ఎదురుగుండా ఎవరు వెళ్తున్నా గమనించరు. ఏ నేను ఇందాక నుంచి ఇక్కడే ఉన్నానండి అంటే, అయ్యో మీరు ఇక్కడే ఉన్నారా, నేను చూడలేదండి అంటారు. దీన్ని పరధ్యానము అంటే పరాకుగా ఉండడము అంటారు. ఈ విషయంలో సుమిత్రాదేవి లక్ష్మణస్వామికి చెప్పింది, రామే ప్రమాదం మాకార్షీహి పుత్ర భ్రాతరి గచ్చతి. ఏమోయ్ నువ్వు చక్కగా సోదరుడితో వెళ్తున్నావు, కానీ లక్ష్మణ అన్నయ్యకి ప్రమాదాన్ని కలిగించకు. అంటే అర్థం ఏమిటి? అన్న సేవలో పరాకుగా ఉండకు. అంటే పరాకుగా ఉండడం అంటే రాముని యొక్క గమన సౌందర్యం చాలా గొప్పది. ఆ గమన సౌందర్యంలో ఉండి నువ్వు అసలు విషయం మర్చిపోతావేమో లక్ష్మణ, అన్న సేవ చేయటం. అందువల్ల నువ్వు సౌందర్యాన్ని చూస్తూ ఉంటే సేవ చేయలేవోయ్, అందువల్ల నువ్వు చక్కగా సేవ చెయ్యి. ఆయన యొక్క గమన సౌందర్యాన్నో వాటినో దర్శిస్తూ అలా ఉండిపోము ఉండిపోవద్దు అని సీతమ్మ ఆ తో వెళ్ళేటటువంటి లక్ష్మణస్వామికి, సీతారాములతో వెళ్ళే లక్ష్మణుడికి సుమిత్రాదేవి ఒక ఆజ్ఞని విధించింది. అందువల్ల పరాకు అంటే అనవధానత అంటారు. అంటే పరధ్యానంలో ఏమరపాటుగా ఉండడం. మనందరికీ ఈ లోకంలో ఏమరపాటు చాలా సహజం. ఆ ఏమరపాటుతో కూడా గ్రంథరచన రాయొచ్చు, భ్రమపడుతూ గ్రంథరచన రాయొచ్చు. అలాగే మూడోది విప్రలంబము, విప్రలిప్స అంటే ఎదుటి వాడిని మోసం చెయ్యాలి అనే బుద్ధితో లేనిపోని వక్ర భాష్యాలు రాయడం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఎదుటివాడిని మోసం చేయడం కోసం చెప్పేవే ఎక్కువగా ఉన్నాయి. గ్రంథంలో ఒకటి ఉంటే చెప్పేది ఒకటి. ఈ రోజుల్లో ఉపన్యాసాలన్నీ కూడా అలాగే జరుగుతున్నాయి. ఇలాంటిది ఉండకూడదు. సహజంగా గ్రంథాల్లో ఇలాంటి విప్రలంబము, మోసం చేయటానికి చెప్పేవి కూడా ఉంటుంటాయి. గుర్తుపెట్టుకోండి, విప్రలంబమన్నా విప్రలిప్స అన్న ఒక్కటే. అందువల్ల మోసం చేయటానికి చేసేది గ్రంథాల్లో కొన్ని కొన్ని ఉండొచ్చు. అబ్బో ఇది చాలా గొప్పదండో అనొచ్చు. పురాణాలు రాసిన వ్యాసుడే సాక్షాత్తు ఆ భగవతత్వం ఏదో మనకి సాత్విక పురాణాల్లో ఆయన చెప్పిన రాజస తామస పురాణాలలో ఆయన ఏం చేశాడు? మనల్ని మోసగించడానికి ప్రయత్నం చేశాడు. ఈ మాట పురాణాల్లో, సాత్విక పురాణాల్లో స్వామి తెలియజేశాడు. సాక్షాత్తు విష్ణుమూర్తే రుద్రుని పిలిచి చెప్పాట, రుద్ర, ఈ లోకంలో అందరూ నిన్ను తెలుసుకోవాలి, అందుకే నేను పీతాంబరధారి అయి ఆదిరాజ్య సూచకమైన కిరీటాన్ని నేను ధరించి ఉంటా, నువ్వు శ్మశానంలో కరిచర్మాంబరధారివై ఉండు, జనానికి అనేక రకాలైన వరాలు ఇస్తూ భోగలాలసతని నేర్పు. ఎవరైతే ఆ భోగాలు నాకు వద్దనుకుంటారో అలాంటి వాళ్ళకి నా గురించి చెప్పు. అందుకే శివుణ్ణి జ్ఞానప్రదాత అంటారు. ఈశ్వరాత్ జ్ఞానమన్విచ్చేద్. నువ్వు భోగాలు అడిగావా, భోగాలు ఇస్తాడు. కాదు నాకు మోక్షం కావాలన్నావా, ఆ ఇచ్చేటటువంటి పరమాత్మని దర్శింపజేస్తాడనమాట పరమశివుడు. అందుకే జ్ఞానాన్ని ఇస్తాడు అని మన పెద్దలు చెప్తారు. అందువల్ల పరమశివుడు కూడా ఏం చేస్తున్నాడు? ఈ ప్రకృతి ఎలా మనని వంచిస్తుందో అలా మనని భోగాలను చూపిస్తుంటాడు. అందుకే సాక్షాత్తు నరసింహస్వామిగా వచ్చిన భగవంతుడు కూడా ప్రహ్లాదుడికి వరాలు ఇస్తా అంటే, స్వామి నన్ను ఎందుకు మాయలో పడేస్తావు, నాకొద్దు ఆ వరాలు, నాకు నువ్వే కావాలి అని కోరుకుంటాడు. అందువల్ల విప్రలంబము, విప్రలిప్స, మోసం చేయడానికి గ్రంథాల్లో కొన్ని మాటలు కల్పించి చెప్తూ ఉంటారు. అది ప్రమాదం సుమా అంటారు. ఇక నాలుగవది అశక్తి. దేన్నైనా వర్ణించాలి అంటే కొన్నిటిని వర్ణించడం మన చేత కాదు. ప్రకృతిలో ఉండే వాటినే మనం వర్ణించలేం. ఇక ప్రకృతికి అతీతమైనవి, ఎప్పుడు మనం చూడనివైనటువంటి ఆ పరమాత్మ తత్వాన్ని కానీ అసలు ఆత్మతత్వాన్ని కానీ మనం దర్శించని దాన్ని చెప్పాలంటే ఎలా చెప్తాం చెప్పండి? చూడండి, దేవలోకంలో ఉన్న అమృతాన్ని ఎవరన్నా తాగారా? తాగలేదు. కానీ అందరూ అప్పుడప్పుడు అంటూ ఉంటారు, ఎవరింటికన్నా వెళ్తే పాలు తాగారనుకోండి ఏమంటారు? అబ్బా అమృతంలా ఉందమ్మా. ఏమైనా తిన్నారనుకోండి అమృతంలా ఉందమ్మా అంటారు. అంటే నువ్వు అమృతం తిన్నావా? తినలే. కానీ ఏమంటారు? అమృతాన్ని ఆస్వాదించినట్టుగా చెప్తారు. అదే కాదు, ఇంకోటి గమనించండి, నిజంగా కనుక అమృతమే మీ దగ్గరకు వచ్చి ఆ అమృతాన్ని రుచి చూస్తే అప్పుడు మీరేమంటారు? అవునండోయ్, నేను ఆ రోజు వాళ్ళ ఇంట్లో కాఫీ తాగాను, అచ్చు అమృతం కాఫీలా ఉందని అంటారా? అనలేం. దాన్ని చెప్పడం మన వల్ల కాదు. అందుకే దానికి అశక్తి అని పేరు. లోకంలో ఎవరైనా చక్కని చీర కట్టుకుని బొట్టు పెట్టుకుంటే అబ్బా అచ్చు లక్ష్మీదేవిలా ఉందిరా అంటారు. నిజంగా లక్ష్మీదేవి వస్తే అబ్బా మా సుబ్బమ్మ గారిలా ఉన్నామమ్మా అంటారా? అనం కదా. అందువల్ల నిజంగా లక్ష్మీదేవి సాక్షాత్కరిస్తే ఆవిడ్ని ఎలా పోల్చగలం, దేంతో చెప్పగలం? అందువల్ల అక్కడ అశక్తి అనేది చోటు చేసుకుంటుంది.
అందువల్ల మీ అందరికీ ఈ నాలుగు అర్థమై ఉంటాయి. భ్రమ, ప్రమాద, విప్రలంబ, అశక్తి, ఈ నాలుగు దోషాలు పురుషుడు చెప్పే వాటిల్లో ఉంటాయి. ఇప్పుడు పరమాత్మ గురించి వేదం ఒక్క ఆనందం గురించి చెప్పడానికి బయలుదేరే చెప్పలేకపోయినప్పుడు మరి మనందరం ఆ పరమాత్మ గురించి పూర్తిగా చెప్పగలమా, తెలుసుకోగలమా? మన వల్ల ఏమవుతుంది? అందువల్ల అశక్తి అనేది చోటు చేసుకుంటుంది. అలాగే మనకి చేతగాక ఏదో లేనిపోనివి కూడా చెప్తూ ఉంటాం. ఇప్పుడు చూడండి, నవ అనే పదం ఎక్కడ ఉందనుకోండి, నవ అనే దానికి రెండు అర్థాలు ఉన్నాయి. కొత్తది అని అర్థం ఉంది, అలాగే తొమ్మిది అని సంఖ్యావాచకంగా కూడా ఉంది. అక్కడ ఏదన్నా కొత్తది అని చెప్పాల్సిన చోట మనం తొమ్మిది అండి ఇక్కడ చెప్పాల్సింది అన్నాం అనుకోండి, అది ప్రమాదం కదా. అందుకని ఇంకో విషయం కూడా సైంధవం అని ఉంది. సైంధవం ఆనయ అన్నాడు ఒక ఆయన రాజుగారు యుద్ధానికి వెళ్తూ. సైంధవం అంటే కూడా రెండు అర్థాలు ఉన్నాయి. సైంధవము అంటే ఉప్పు అని అర్థం ఉంది, గుర్రము అని అర్థం ఉంది. సైంధవమానయ అనగానే యుద్ధరంగానికి వెళ్ళే రాజుగారి దగ్గరికి ఉప్పు తీసుకుని వెళ్ళాట. ఏం చేయాలి చెప్పండి రాజుగారు? అలాగే ఇంట్లో వంట చేసే అమ్మగారు సైంధవం ఆనయ అంది. వెంటనే పిల్లవాడు గుర్రాన్ని తీసుకొచ్చేట. అంటే అది కొంతమంది కావాలని ఎదుటి వాళ్ళని మోసం చేయడానికి చేస్తూ ఉంటారు. అద దాన్ని విప్రలంబము అంటూ ఉంటారు. అందుకని ఈ నాలుగు పురుషుడు రాసే గ్రంథానికి ఉంటాయి భ్రమ, ప్రమాద, విప్రలంబ, అశక్తి. వీటి వల్ల మనం వాస్తవమైన స్వరూపాన్ని మనం తెలుసుకోలేం. అందుకే పౌరుషేయమైనటువంటి గ్రంథాలకి ఇలాంటివి ఉంటాయి. అయితే మనందరికీ సందేహం కలగచ్చు, రామాయణ మహాభారతాలన్నీ కూడా మరి పౌరుషేయమే కదా, వాల్మీకి రాశాడు, అలాగే ఆ వ్యాస మహర్షి రాశాడు, మరి ఇవన్నీ ఏమిటండి అని అనొచ్చు. నిజమే, పౌరుషేయమే అయినప్పటికీ వేదాన్ని వివరించేవి ఈ పురాణాలైనా ఇతిహాసాలైనా, వీటిని ఉపబృంహణాలు అంటారు. ఎక్కడైనా ఇవి వేదానికి విరుద్ధంగా ఉంటే అది ఇతిహాసాన్నైనా సరే పురాణాన్నైనా సరే మనం పక్కన పెట్టేస్తాము. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. దీని గురించి మళ్ళీ రేపు ఒక్కసారి మీ అందరికీ తెలియజేస్తాము. తొమ్మిది అయింది. ఎవరికైనా ఏమన్నా సందేహాలుంటే అడుగుదురు కానీ.